ఉదయం కాఫీ కానీ టీ కానీ త్రాగిన వెంటనే బ్రష్ చేస్తే ఏమవుతుందో తెలుసా?
మనం మధ్యాహ్నం భోజనం చేసిన వెంటనే ఎందుకు మత్తుగా అనిపిస్తుందో తెలుసా?
భోజనం చేసిన వెంటనే నిద్రపోవడం ఎందుకు మంచిది కాదో మీకు తెలుసా?
ఇలాంటి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం రండి.
Fact number 1. ఉదయం కాఫీ కానీ టీ కానీ త్రాగిన వెంటనే బ్రష్ చేస్తే ఏమవుతుందో తెలుసా? కాఫీ, టీలో ఆమ్లాలు మరియు టానిన్స్ అనేవి ఉంటాయి. ఇవి పళ్ళపై ఉండే ఎనామిల్ పొర కొద్దిసేపు సాఫ్ట్గా మారుస్తాయి. ఆ సమయంలో బ్రష్ చేస్తే ఎనామిల్ క్రమంగా తొలగిపోతుంది. దీని వలన పళ్ళు బలహీనపడతాయి, పసుపు మచ్చలు పడడం, సెన్సిటివిటీ రావడం కూడా జరుగుతుంది. కాబట్టి కాఫీ లేదా టీ తాగిన వెంటనే కాకుండా కనీసం 30 నిమిషాలు టైం తీసుకొని బ్రష్ చేయాలి.
Fact number 2.
మనం మధ్యాహ్నం భోజనం చేసిన వెంటనే ఎందుకు మత్తుగా అనిపిస్తుందో తెలుసా? అప్పుడు మన శరీరంలో హజామా అనే ప్రక్రియపై ఎక్కువ శక్తి వినియోగిస్తుంది. దీంతో మెదడు కొంత తక్కువ రక్తం ప్రవాహం వెళ్తుంది. అంతేకాదు, కార్బోహైడ్రేట్లు ఎక్కువ తిన్నప్పుడు శరీరంలో సెరటోనిన్, మెలటోనిన్ అనే రసాయనాలు పెరుగుతాయి. ఇవి నిద్ర, ఉల్లాసం కలిగించే హార్మోన్లు. అందుకే భోజనం తర్వాత మనకు మత్తుగా అలసినట్లు అనిపిస్తుంది.
Fact number 3. భోజనం చేసిన వెంటనే నిద్రపోవడం మంచిది కాదు. ఎందుకంటే ఆహారం తిన్న తరువాత వెంటనే జీర్ణక్రియ అనేది మొదలవుతుంది. ఈ సమయంలో కడుపులో ఉన్న ఆహారం సరిగ్గా జీర్ణం కావడానికి రక్త ప్రసరణ ఎక్కువ కడుపు వైపు వెళ్తుంది. కానీ మీరు వెంటనే పడుకుంటే ఆహారం జీర్ణం కాకుండా గ్యాస్, ఆమ్లత్వ, అజీర్ణం సమస్యలు వస్తాయి. దీర్ఘకాలంలో బరువు పెరగడం, షుగర్, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. కనీసం 1 నుంచి 2 గంటల తరువాత నిద్రపోవడం చాలా మంచిది.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.